కన్యా రాశి ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కన్యా రాశిలోకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యభోజ్యం ఆరు, అవమానము ఆరుగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి మార్చి ముప్పై నుంచి సప్తమ స్థానంలో శనేశ్వరుడు ప్రవేశించడం వల్ల ప్రతి పని కూడా ఆలస్యంగా పూర్తి అవకాశము కనిపిస్తూ ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల తగ్గే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. పదోన్నతులు, జీతభత్యాలు పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. పెండింగ్ లో ఉన్నటువంటి పనులు మొత్తం కూడా పూర్తయ్యే అవకాశము నవంబర్ నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఆదాయం కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంటూ ఉంటుంది. దాంపత్య జీవితంలో సమస్యలు మొత్తం కూడా తలెత్తుతూ ఉంటాయి. పెళ్లి ప్రయత్నాల్లో ఆశాభంగాలు ఎదురవుతూ ఉంటాయి. ప్రయాణాల వలన డబ్బు వృధా అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో అనారోగ్యాలు తప్పగా కలుగుతూ ఉంటాయి. మే పద్దెనిమిదిన రాహు ఆరవ స్థానంలోకి, మే ఇరవై ఐదున గురుడు దశమ స్థానంలోకి ప్రవేశించడం వల్ల ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది. వృత్తి వ్యాపారంలో డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. కొందరు మిత్రులు, ఇష్టమైన బంధువులు మొత్తం కూడా ఈ సంవత్సరం కొద్దిగా దూరం అవుతూ ఉంటారు. అనవసర పరిచయ పరిచయాలకు అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. ఒకటి రెండు ముఖ్యమైనటువంటి వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి అనేది లభిస్తూ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ యోగం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో మీరు ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, అవి మీకు సెప్టెంబర్ నెలలో అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ లేదు, ఈ సంవత్సరం ఉండదు. ఆరోగ్యానికి ఇబ్బంది అనేది ఏమీ ఉండకపోవచ్చు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తూ ఉంటారు. విద్యార్థులకు విజయాలు సిద్ధిస్తూ ఉంటాయి. దేవుడి పైన అధికంగా భక్తి పెరుగుతూ ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతూ ఉంటాయి. ప్రేమ వ్యవహారంలో వివాహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకోవడం వల్ల, అదేవిధంగా రాహుకు సంబంధించినటువంటి జప, హోమ, తర్పణ, దానాలు చేయడం వల్ల మంచి శుభఫలితాలు అనేది సంవత్సరము కనిపిస్తూ ఉన్నాయి. ఇది కన్యా రాశి గురించి. తదుపరి మనము తులారాశి గురించి తెలుసుకుందాం.